అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ వాగ్దానంలో మనం చూడబోయేది, మాటకు ముందు నన్ను ఎప్పుడు కూడా తలుచుకుంటూ పిలుస్తున్నావు కదా, వారాహి నన్ను రక్షించమ్మా, అమ్మా నన్ను కాపాడు అని మాటకు ముందు అమ్మా అమ్మా అని నన్ను పిలుస్తున్నావు. నన్ను ఊరికే పిలిచే నిన్ను ఎలా వదులుతాను? ప్రతి క్షణానికి నన్ను తలుచుకుంటూ మనసులో కూడా నన్నే ఆరాధిస్తున్నావా? నీకు ఖచ్చితంగా మంచి శుభవార్తతో వచ్చాను. ఈ యొక్క వార్త ఖచ్చితంగా నీ కోసమే బిడ్డ. ఒక్కొక్క సందర్భాలలో నేను నీతోనే ఉన్నాను అని నువ్వు గుర్తించడం లేదు. నువ్వు పూజ రూములో దీపం పెట్టేటప్పుడు నీకు ఈ అగ్ని రూపంలోనో లేదా దీపంలో నా రూపమో ఏదో ఒక ఆశీర్వాదం నీకు కల్పిస్తూ ఉన్నాను. నువ్వు పువ్వు పెట్టేటప్పుడు కింద పడటం ఇవన్నీ కూడా నీకు శుభ సంకేతాలుగా నేను అందిస్తున్న సంకేతాలు. కానీ నీ యొక్క దిగులు, నీ యొక్క జ్ఞాపకమంతా ఏదో ఒక విషయం మీద, ఏదో ఒక కోరిక మీద ఉండటం వల్ల ఇదంతా కూడా నువ్వు గమనించలేకపోతున్నావు. నిన్ను కోరింది నీకు ఇస్తాను అనే ఒక సంకేతాలు తల్లి. నువ్వు కోరింది నీకు తప్పకుండా జరిపిస్తాను. నువ్వు అపారమైన నమ్మకం కలిగి ఉన్నావు కదా ఈ అమ్మ పైన. కానీ ఇప్పుడు అదంతా కూడా నీకు తొలగిపోయింది. ఎందుకంటే నీకు కష్టం మీద కష్టం వస్తుంది, దెబ్బ మీద దెబ్బ పడుతుంది, నష్టాల మీద నష్టం వస్తుంది, ఇంట్లో చికాకులు, మనసులో ప్రశాంతత లేదు, కంటి నిండా నిద్రపోలేవు, బయటికెళ్ళినా ఏ పనిలో నిమగ్నం కాలేవు. ఇదంతా కూడా నీకు ఉన్న ఇబ్బందుల వల్ల కలిగే ఒక గందరగోళమే. కానీ ఎలాంటి సందేహము లేకుండా ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా పటాపంచలు చేస్తాను. కొద్దిగా సందేహం ఉన్నా ఆ సందేహాన్ని నువ్వు తుడిచిపడేసేయి. ఈ అమ్మ మీద నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నిన్ను మంచి జీవితం నీకు అందిస్తాను. జీవితంలో ప్రతి ఒక్కరికి పైకెక్కే కాలం కొద్దిగా జరిగిందే అంటే తప్పకుండా మళ్ళీ ఏదో ఒక కష్టం వస్తూ ఉంటుంది. కష్టకాలం, అలాగే దుఃఖకాలం అనేది, అలాగే ఆనందకాలం అనేది రెండు ఉంటాయి. అవి ఖచ్చితంగా మనిషి జీవితంలో ఎదుర్కోవాల్సినవే. అవే నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్నావని గుర్తుంచుకో. కానీ నీ యొక్క అలజడి వలన, నీ యొక్క కష్టం వలన నీకు అది పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ కాలఘట్టంలో నువ్వు భగవంతుని దగ్గర ఉన్నావు. కానీ ఈ అమ్మ అనుగ్రహంతో పూర్తిగా నువ్వు అది తెలుసుకుంటావు. ఈ అమ్మ అనుగ్రహం నీపై ఉంది అని నీకు త్వరగా అర్థమవుతుందిలే. ఆ కాల సమయం కూడా అతి త్వరలో వస్తుంది. నువ్వు కోరిందంతా జరుగుతుంది. నువ్వు అడిగిందంతా నీకు నెరవేరుస్తుంది. కానీ అదేవిధంగా పైకి ఎక్కే వాళ్ళను కొద్దిగా కిందకి లాగక తప్పదు. ఇదే కాలం యొక్క సృష్టి. పైకి ఎదుగుతున్నావు అన్నప్పుడు ఏదో ఒక చెడు అనేది నిన్ను ఆవహించి ఆ అడ్డంకులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వాటికి చలించకుండా, వాటికి భయపడకుండా ముందుకు సాగిపోవటమే నీ యొక్క సామర్థ్యం. నీకు ఒక కాలం అనేది సృష్టి వల్ల ఒక మాయ అనేది కలుగుతుంది. ఆ మాయకు నువ్వు భయపడకూడదు. నీకు దేవుడు మధ్యలో కొద్దిగా దూరం ఏర్పరుస్తుంది ఆ మాయ. కానీ అలాంటి సందర్భాలలో ఈ తల్లికి నామస్మరణ చేసుకో. ఈ వారాహి నామజపం నీకు ఎలాంటి మాయని, ఎలాంటి చెడుని కూడా నిన్ను ఆవహించకుండా కాపాడుతాను. అలాంటి సందర్భాలలో ఈ అమ్మ నీకు తప్పకుండా తోడు ఉంటాను. నమ్మకాన్ని ఎక్కువగా చేసుకో. అప్పుడే ఈ మాయను దాటి ఈ తల్లిని నువ్వు చేరగలవు. కాబట్టి ఈ చిన్న చిన్న మాయలకి నువ్వు అస్సలు భయపడవద్దు. దేవుణ్ణి చేరకుండా చేస్తుంది బిడ్డ. నీ యొక్క అనుకూలమైన ఆలోచనలు దూరం చేసి ప్రతికూల ఆలోచనలు నీకు ఎక్కువగా కల్పిస్తూ ఉంటుంది ఈ మాయ. ఇది జరగదు, నువ్వు కోరింది దూరం చేసి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ అమ్మని నమ్మి నువ్వు నిన్ను ఎప్పుడూ చేయి వదలను. ఈ తల్లిని నమ్మి నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏ విధంగా కూడా నిన్ను చేయి వదలను. ఎలాంటి గందరగోళం నుంచి కూడా నిన్ను మామూలు స్థితికి, మంచి స్థితికి తీసుకొస్తాను. అలాంటి సమయంలో ఆ మాయని గొంతు తగ్గించి కొంచెం వెనక్కి లాగేలా ఈ అమ్మ నామస్మరణ చేస్తూ ఉండు. ఆ మాయ నీకు తాకలేనంత దూరం పోతుంది, నిన్ను చేరలేనంత చేరువలో దూరంగా వెళ్ళిపోతుంది. కానీ నువ్వు కొద్దిగా దాని గురించి కూడా భయపడకూడదు. భయపడితే నీ జీవితం అల్లకల్లోలమవుతుంది, గుర్తుంచుకో. నీ జీవితం అద్భుతంగా ఉండాలంటే దేనికి భయపడకుండా ఈ వారాహి తల్లికి ఖచ్చితంగా నువ్వు నామజపన చేసుకుంటూ ఉండు. నిన్ను పాతాళానికి తొక్కాలని చూసిన ఆ మాయని నేను అధపాతాళానికి తొక్కుతాను. నీవు చేసే కృషి అంతా కూడా ఫలించేలా చేస్తాను. కానీ నువ్వు నన్ను తప్పకుండా నమ్మాలి. నన్ను నమ్మినప్పుడు నేను రక్షించటానికి ఎప్పుడు కూడా నీకు ముందుగా ఉంటాను. ఎలాంటి సందర్భంలో అయినా సరే నన్ను తలుచుకున్న, నా ఆలోచన వచ్చినా నీకు శ్రీరామ రక్షలా నేను కాపుకాచి ఉంటాను. నన్ను రప్పించడానికి నా దగ్గరకే నేను తెప్పించుకున్నానమ్మా. గొంతు విప్పి వారాహి అని పిలుపు, అమ్మా అని ఒక పిలుపు వస్తే చాలు, ఆ శబ్దం వెనకే నిన్ను నేను చేరుకుంటాను. నీలో దాగి ఉన్న భయాన్ని తొలగిస్తాను. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళాలి తల్లి. గుడిలో అయినా సరే, ఎక్కడైనా సరే దైవశక్తి ఉన్న స్థలంలో, ప్రదేశంలో కొంచెం ప్రశాంతంగా ఉంటే నీకు దైవశక్తి ఆవహిస్తుంది. అప్పుడు ఎలాంటి చెడు శక్తి కూడా నిన్ను తాకను కూడా తాకలేదని గుర్తుంచుకో. దేవుడి ఆలయాలు ఎంతో శక్తివంతమైనవి కదా, కాబట్టి ఆ ఆలయాల దర్శనం అనేది చాలా మంచిది. నిన్ను భయపెట్టి గందరగోళం చేసే ఈ మాయను నేను తొలగిస్తాను. నువ్వు ఎలాంటి ఎదురు చూస్తున్నావో అలాంటిది నీకు అందిస్తాను.
ఈ తల్లి ఆరాధన నీకు మంచి శుభాన్నే కలిగిస్తుంది. దేనికి భయపడవద్దు. ఏ మాయా నిన్ను ఏమీ చేయలేదు. నిన్ను కొండంత దుఃఖాన్ని ఇస్తే ఈ తల్లి దాన్ని చిటికెంత చేసేస్తాను. కాబట్టి సంతోషాన్ని ఇస్తానని నమ్ము. ఇక ఎవరి గురించి ఆలోచించకుండా నీ యొక్క పనులను నువ్వు నిర్విఘ్నంగా పూర్తి చేయి. నీకు అన్నిటిలో విజయం అందిస్తాను. జీవితం అనే ఈ ఆట నీకు అందంగా మారుస్తాను. నీ చేతిలో నువ్వు కోరింది అద్భుతాన్ని నేను పెడతాను. ఇక దిగులు పక్కన పెట్టి నీ ఆశలు నెమరవేసుకుంటూ ధైర్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా నిద్రించు. ఈ అమ్మ దర్శన భాగ్యం నీకు కలల రూపంలో కల్పిస్తాను. ఈ అమ్మ తోడుంటే నీకు దేనికి చింతలేదు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.